మద్యం వ్యవహారంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని అపాస్పాలు చేసేలా, అప్పటి ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసేలా తాము చేస్తున్న కుట్రలు భగ్నం కావడంతో చంద్రబాబు అండ్కో 2022లో కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో కేసు వేయించింది. అక్కడ కూడా వారికి ఎదురు దెబ్బే తగిలింది. Competition commission of India September 2022లో చరిత్రాత్మక నిర్ణయాన్ని వెలువరించింది. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మద్యం విధానం పూర్తిగా సహేతుకమైందని తీర్పునిచ్చింది. ఏకస్వామ్య విధానాన్ని నిరోధించేందుకు ఉద్దేశించిన కాంపిటీషన్ యాక్ట్ 2002కు అనుగుణంగానే ఆంధ్రప్రదేశ్ మద్యం విధానం ఉందని కూడా తేల్చి చెప్పింది. మద్యం కొనుగోలు, అమ్మకాలు పూర్తిగా బెవరేజ్ కార్పొరేషన్ నిర్వహించడం కాంపిటీషన్ యాక్ట్ కు పిటిషన్ వేసిన వివిధ కంపెనీలు విరుద్ధం అని వాదించాయి. కొత్త విధానం అమల్లోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో మద్యం విక్రయాలు తగ్గాయన్న బెవరేజ్ కార్పొరేషన్ వాదన సరికాదని కూడా వాదించారు. కానీ జగన్ గారి ప్రభుత్వంలో అనుసరించిన విధానాల వల్ల రాష్ట్రంలో మద్యం అమ్మకాలు తగ్గాయని గణాంకాలతో బెవరేజ్ కార్పొరేషన్ వివరించింది. అన్ని కంపెనీల మద్యం బ్రాండ్లను కొంటున్నామని, వాటికి చెల్లింపులు కూడా సకాలంలో చేస్తున్నామని రికార్డులతో సహా వెల్లడించింది. బెవరేజ్ కార్పొరేషన్ బకాయిలు పెడుతుందంటూ కొన్ని మద్యం కంపెనీల వాదనలో నిజం లేదని వివరించింది. ఇరు పక్షాల వాదనలు విన్న కాంపిటీషన్ కమిషన్ కీలక తీర్పునిచ్చింది. ఏపీ ప్రభుత్వం, రాష్ట్ర బెవరేజ్ కార్పొరేషన్ అనుసరిస్తున్న మద్యం విధానం చట్ట నిబంధనలకు అనుగుణంగానే ఉందని తీర్పులో స్పష్టం చేసింది.